చాలా అంటే చాలా రుచిగా టీ పొడితో కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. Hello friends, welcome to Andhra Kitchen. Tea పొడితో తయారు చేసుకునే ఈ కూర కోసం ముందుగా మనం కాబూలీ చనా శనగలు తీసుకోవాలి. ఈ రెసిపీ వచ్చేసరికి మనం టీ పొడి ఫ్లేవర్తో రెసిపీ అనేది తయారు చేసుకుంటాము. శనగలు వేసుకున్నా కూడా టేస్ట్ అనేది టీ పొడి వాసన వస్తూ ఉంటుంది, ఇంకా కమ్మగా ఉంటుంది. అందుకోసం ముందుగా 2 చెంచాల వరకు టీ పొడిని మూట కట్టుకోవాలి. మూట కట్టుకునేటప్పుడు 2 యాలకులు కూడా వేసుకొని క్లాత్ని చక్కగా కట్టేసుకోండి. ఇక్కడ నేను చిన్న చెంచాలు కాబట్టి 4 వేసుకున్నాను. పెద్ద చెంచాతో అయితే 2 చెంచాలు సరిపోతుంది టీ పొడి అనేది. అలాగే ఈ రెసిపీ తయారు చేసుకోవటానికి నేను నైట్ ముందుగానే శనగల్ని నైట్ మొత్తం నానపెట్టేసుకున్నాను. నానపెట్టుకున్న శనగల్ని కుక్కర్లో వేసుకొని ప్రెషర్ కుక్కర్లో నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు నీళ్ళలోకి మూట కట్టేసుకున్న టీ పొడి వేసుకొని జాపత్రి, అలాగే బిర్యానీ ఆకు, బిర్యానీ దినుసులైన అనాస పువ్వు, చెక్క, లవంగాయి వేసుకోవాలి. అలాగే నీళ్ళు అనేవి కూడా శనగల్ని ఉడికించుకోవటానికి కొంచెం ఎక్కువ పోసుకొని శనగల్ని ఉడికించుకోవాలండి. అలాగే లవంగాలు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుందాము. మూత పెట్టేసుకొని 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఆవిరి మొత్తం పోయిన తర్వాత ప్రెషర్ కుక్కర్ మూత తీసేసి మూట కట్టిన టీ పొడిని పక్కన పెట్టేసుకుందాము. అలాగే శనగల్లో నుంచి వచ్చిన ఈ నీటిని వేరు చేసుకోవాలి, సపరేట్గా పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీలోకి నూనె వేసుకోండి. నూనె కాగిన తర్వాత మీడియం సైజ్ ఉల్లిపాయని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ని నూనెలో వేసుకొని చక్కగా వేయించుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ టమాటాను కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకొని టమాటా పేస్ట్ను కూడా ఉల్లిపాయ పేస్ట్తో పాటు వేయించుకోవాలి. అలాగే మనం ముందుగానే శనగల్ని సపరేట్ చేసుకున్నాం కదా, వాటర్ని శనగల్లోని కొన్ని శనగల్ని మెదుపుకొని అందులో ఈ శనగల నీటిని వేసుకొని కలుపుకున్న శనగల పేస్ట్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఉల్లిపాయ టమాటా పేస్ట్ వేగిన తర్వాత ఇందులోకి 1 చెంచా వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, కొంచెం కారం, అలాగే 1 చెంచా ధనియాల పొడి, అర చెంచా జీలకర్ర పొడి, అర చెంచా గరం మసాలా, ఈ మూడిటిని ముందుగానే కలిపి పెట్టుకున్నానండి. ఈ కలిపి పెట్టుకున్న పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఉడికిన శనగలు వేసుకోండి. శనగల్లోకి శనగల నీటిని కూడా వేసుకోవాలి.
అలాగే తగినంత ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. టీ పొడి ఫ్లేవర్తో తయారు చేసుకునే ఈ రెసిపీ చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు చిక్కపడే వరకు ఉడికించుకోవాలి. కూర ఉడికి బాగా దగ్గర పడిన తర్వాత, అంటే కొంచెం చిక్కగా అయిన తర్వాత ఇందులోకి ముందుగా కలిపి పెట్టుకున్న శనగల పేస్ట్ నీటిని వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత 2 పచ్చిమిరపకాయలు వేసుకొని మళ్ళీ ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే చాలు, కూర రెడీ అయిపోయినట్లే. ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. మరి మీ అందరికీ టీ పొడి అలాగే శనగల కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.